కుప్పం కొత్తపేటలో మేలుకొని ఉన్న శ్రీ ప్రసన్న పెద్దపల్లి గంగమాంబ ఆలయంలో శ్రీ చక్ర పంచలోక మహామేలు ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం వేద పండితుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగిందని ఆలయ ధర్మకర్త శివకుమార్ మరియు ఆలయ కార్యనిర్వహణ సభ్యులు వెంకటేష్ తెలిపారు. శ్రీచక్ర పంచలోక మహామేలు ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమంలో భార్యాభర్తలు కలిసి పూజలు నిర్వహిస్తే మంచి జరుగుతుందని వేద పండితులు తెలిపారు. పూజా కార్యక్రమానికి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు అందుకోవడం జరిగిందని ఆలయ అర్చకులు తెలిపారు.
సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మధుజ్యోరస్న తదా మనోహాన్నో వనస్పతేర్మతమాగమస్సు మాతీర్ఘావో భవంతు నః మధూనాం స్నప క్లీం ఐం వజ్రవైరోచ నీయం హుం హుం ఫట్ స్వాహ. ఓం చన్నమస్తాదేవేనో మంత్రపుష్పం సమర్పయామి. ఓం సమే ద్విజయ విశ్వతః సోమవృష్టిం భవ వాచస్య సంగతే పీడుగం శ్రీతాదృశత్ దధిస్నానం సమర్పయామి. దధిస్నానానంతరం ఘృతస్నానం సమర్పయామి. ఓం శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవవర్తవితోత్పన్నాత్పచిత్రేణ పవిత్రేణ వసో సూర్యస్య సమర్పయామి. ధీమహి సంహారిణ్యై చ ధీమహి తన్నో ధూమా ప్రచోదయాత్. మంత్రపుష్పం.
ఈరోజు పెద్దపల్లి గంగమాంబ దేవాలయమందు శ్రీచక్ర పంచలోహ మహామేరు ప్రాణప్రతిష్ఠ జరిగి ఆలయమందు శ్రీచక్ర స్థాపన జరిగింది. రంగులతోటి శ్రీచక్రాన్ని డ్రాయింగ్ వేసి దాని మీద రంగులు వేసి అందులో జ్యోతులు పెట్టి వెలిగించి చిరుజ్యోతుల పూజ అని ఈరోజు చేశాం. అంటే సిరి అంటే లక్ష్మి, అంటే లక్ష్మీ కటాక్షం కొరకు, జనాకర్షణ కొరకు ఇక్కడ ఈ పూజలు జరపడం అయ్యింది. అందరూ వచ్చి పూజలో పాల్గొన్నారు. అందరికీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం, కటాక్ష సిద్ధి కలగాలని కోరుతూ నమస్తే.
అట్ట.
అందరూ అట్లే వస్తారా? సరే.
వాళ్ళిద్దరిని కూడా చూడు,
ఎస్ ఎస్ చెప్తాను.
ఒంగొన్న వాళ్ళు నిలబడండి.
ఇదప్ప పూజ అట్లేదు.
క్షమా పూజారమ్మ వాగ్బా వామ్మా. ఆకలేస్తుంది.